No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో టూ టాప్ క్వాలిటీ top లైన్కి సంబంధించిన ఇవి రంగాపురం రత్తయ్య గారికి సంబంధించిన పట్టాపుంజులు అండి. ఇవి మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించినవి. చాలా పెద్ద పందానికి వస్తాయని బ్రదర్ మనకు తెలియజేశారండి. ఆయన పేరు మస్తాన్ వలి గారు. అడ్రస్ ప్రత్తిపాడు నియర్ గుంటూరు జిల్లా అండి. ఇందులో కనిపించే పట్టాలు ఇవి మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిన పట్టాలుగా బ్రదర్ తెలియజేస్తున్నారండి. ఇవి రంగాపురం రత్తయ్య గారికి సంబంధించిన పట్టాపుంజులుగా కూడా బ్రదర్ మనకు తెలియజేశారండి. వీటి కాస్ట్లు వచ్చేసి 6000 నుంచి క్వాలిటీని బట్టి 6000 నుంచి 9000 వరకు ఉంటాయని రేట్లు బ్రదర్ తెలియజేశారండి. హైట్లు వచ్చేసి 22.5 ఉంటాయండి. వెయిట్ వచ్చేసి 3 నుంచి 3.5 కేజీల వరకు ఉంటాయంటండి. ఏజ్లు వచ్చేసి 8 నెలల నుంచి 13 నెలల వయసు కలిగిన పట్టాలుగా బ్రదర్ తెలియజేశారండి. ఇవి చాలా పెద్ద పందానికి వచ్చే పట్టాలుగా కూడా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఇవి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిన పట్టాలండి. తెలుసు కదండి, రంగాపురం రత్తయ్య గారి అంటే మంచి క్వాలిటీలండి, టాప్ క్వాలిటీ అండి. ప్రైజులు వచ్చేసి 6000 నుంచి 9000 మధ్యలో ఉంటాయి. ఇటు క్వాలిటీని బట్టి రేట్లు బ్రదర్ చెప్పారండి మనకు. ఆయన పేరు మస్తాన్ వలీ గారండి. ఈ మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్ కలిగిన పట్టాలండి. హైట్లు 22.5 నుంచి 22.5 వరకు ఉంటాయండి. హైట్ 22 నుంచి 22.5 వరకు ఉంటాయంటండి. వెయిట్లు వచ్చేసి 3 నుంచి 3.5 కేజీలు ఉండి, ఇటు ఏజ్లు వచ్చి 8 నెలల నుంచి 13 నెలల వయసులు కలిగిన పట్టాలుగా బ్రదర్ తెలియజేశారండి. వీటి కాస్ట్లు 6000 నుంచి 9000 మధ్యలో క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయని బ్రదర్ చెప్పారండి. ఆయన పేరు మస్తాన్ వలీ గారు. అడ్రస్ ప్రత్తిపాడు నియర్ గుంటూరు జిల్లా అండి. కావాల్సిన వాళ్ళు ఆయన నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తాను friends. Okay friends, bye friends, thank you friends.